నిన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు కార్గోజెంట్ని ప్రారంభించడం జరిగింది. మరి అందులో భాగంగా సీఈఓ గారు 25,000 ఉద్యోగాలు భర్తీ చేస్తాం త్వరలో అని చెప్పి కూడా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మన సమ్మిట్లో 13.5 లక్షల కోట్లు పెట్టుబడులు కూడా రావటం, గతంలో 20 లక్షల కోట్లు దాటి పెట్టుబడులు రావటం, సర్వవేగంగా విశాఖ అభివృద్ధి చెందుతూ ఉంది. అయితే ఈ కోడిగుడ్డు మంత్రి హాస్యాస్పద వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఇన్ఫోసిస్ మేము తీసుకుని వచ్చాం, అసలు విశాఖని అభివృద్ధి చేయడంలో మాకు ముందు చూపు ఉంది, వెనక చూపు ఉంది, మీరేం అభివృద్ధి చేశారయ్యా? గంజాయి హబ్గా, ఫ్యాక్షనిజం హబ్గా మీరు మార్చారు. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అనేక అవినీతి కేసులు మీరు చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టారు. అవి ఏమైనా నిలబడతా ఉన్నాయా? ఒక్కొక్కటిగా వీగిపోతా ఉంది. మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి దమ్ము లేక కోర్టుకు వెళ్ళే విధానాన్ని మరి పక్కదోవ పెట్టించి అనేక అర్జీలు పెడతా ఉన్నారు ఆయన కోర్టుకి. మీకు దమ్ము ధైర్యం ఉంటే అది వేగవంతంగా ముగించమని సహకరించండి కోర్టులకి. అనేక భూములు మీకు ఇవ్వకపోతే 22Aలో పెట్టడం, అనేక రకాల హింసలు పెట్టారు. ఈరోజు మేము ఏదో అభివృద్ధి చేసాం, ఆ కంపెనీని తెచ్చాం, ఈ కంపెనీని తెచ్చాం అని చెప్పి చెప్తా ఉన్నారు. మీకు సిగ్గుందా అసలు? ప్రజలు గమనించారు అన్నీ మీరు చేసిన పనులన్నీ. అది రిషికొండని కొండనంతా గోకి అక్కడ ఒక ప్యాలెస్ కట్టారు. ఆ ప్యాలెస్లో కమౌట్ 30 లక్షలు, మళ్ళీ దానికి సీవ్యూ ఈయనకి. ఏం చేస్తా ఉన్నారు? ప్రజలు గమనించలేదు అనుకుంటా ఉన్నారా? లేనిపోని వ్యాఖ్యలు చేయటం, ఈ పీపీపీ మోడల్లో మరి మెడికల్ కాలేజీలు నీ తప్పుదోవ పట్టిస్తూ మరి ఏదో ప్రజలకి నష్టం జరిగిపోతూ ఉందని చెప్తా ఉన్నారు. పూర్తిగా మెడికల్ సీట్లు మీరు ఇచ్చిన దానికన్నా ఎక్కువ మెడికల్ సీట్లు ఇచ్చే విధానాన్ని తీసుకురావడంతో పాటు పేదలకు వైద్యం సక్రమంగా అందే మార్గంలో ఇవన్నీ ఆలోచించి చేస్తే మీరు తప్పుదోవ పట్టించడం, ప్రైవేటీకరణ చేసేసారని అల్లరి చేయటం, కోటి సంతకాలు మళ్ళీ దానికి. అయ్యా, మీరు కోటి సంతకాలు అనేవి మీ కార్యకర్తలు సంతకాలు పెట్టలేక అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. ప్రజల దగ్గరికి వెళ్లకుండా కార్యకర్తల చేత ఒక్కొక్కరి చేత రెండే సంతకాలు పెట్టించుకోవడం, వాళ్ళ చేతులు లాగేస్తున్నాయని గోల పెడతా ఉన్నారు. మీరు సంతకాలు పెట్టవలసింది కోటి సంతకాలు దాని మీద కాదు. 151 సీట్ల నుంచి 11 సీట్లు మనం ఎందుకు వచ్చేసాం అనే దాని మీద మీ కార్యకర్తలతో కూర్చుని ఒకసారి మీరు కూడా ఎందుకు సహకరించలేదు అనేది మీరు ఆలోచించి దాని మీద ఓ రివ్యూ తీసుకుని మీరు సంతకాలు పెట్టించుకోండి.